నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏమంటే, కర్నూలు జిల్లా, అనంతపురం, చిత్తూరు, కడప ఉమ్మడి నాలుగు జిల్లాలలో, ఇప్పుడున్న ఎనిమిది జిల్లాలలో దీప ధూప నైవేద్యం కింద గురవయ్యలకు, గుడికట్ల పూజారులకు, అంటే బీరప్పస్వామి గుడి పూజారులకు ప్రతి నెల కూడా బీరప్ప గుడి పూజారులకు పారితోషికం అర్చక వేతనం కింద 7,000 రూపాయలు, దీప ధూప నైవేద్యం కింద 3,000 రూపాయలు, అంటే దాదాపు ఒక గుడికి వచ్చేసి 10,000 రూపాయలు కావాలి అని చెప్పేసి ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున కూడా ఈ దాదాపు ఈ ఉమ్మడి జిల్లాలలో, ఈ ఎనిమిది జిల్లాలలో దాదాపు 750 గుడులు ఉన్నాయి. ఈ గుళ్ళకల్లా ఏర్పాటు చేయాలని చెప్పేసి మినిస్టర్ సవితమ్మ గారు చంద్రబాబు నాయుడు గారికి 4వ తారీఖు 9వ నెల 2025లో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రిప్రజెంటేషన్ బేస్ చేసుకొని 15వ తారీఖు 9వ నెల 2025లో సీఎంఓ ఆఫీస్లో చర్చ జరిగింది. ఈ చర్చలో భాగంగా సుమారు 750 పురాతన బీరప్ప స్వామి ఆలయాలు 500 నుంచి 900 ఏండ్ల పూర్వం నాటివి. వీటిలో పూజారులు తరతరాలుగా ధూపం, దీపం, నైవేద్యం, వార్షిక ఉత్సవాలు నిర్విరామంగా నిర్వహిస్తున్నారు. కానీ ప్రభుత్వం సహాయం లేక భక్తులు స్వచ్ఛందంగా విరాళాలపైన ఆధారపడుతూ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ధూప దీప నైవేద్యం పథకం తరహాలో 750 బీరప్ప ఆలయాలకు పూజారులకు ఒక్కొక్కరికి పారితోషికం కింద 7,000 రూపాయలు, పూజ ఖర్చుల నిమిత్తం 3,000 రూపాయలు మంజూరు చేయవలసిందిగా వినయపూర్వకంగా మనవి. ఈ నిర్ణయం వందలాది మంది పూజారులకు జీవన గౌరవం కల్పించి శతాబ్దాల ఆలయాల ఆధ్యాత్మిక సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడుతుంది. పై విజ్ఞప్తిని పరిశీలించి నియమ నిబంధనల మేరకు తగు చర్యలు తీసుకోవాలని అని చెప్పేసి సీఎంఓ ఆఫీస్ కూడా కోరడమైంది. ఈ సీఎం ఆఫీస్ ఇచ్చినటువంటి సర్క్యులర్ని బేస్ చేసుకొని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ 18వ తారీఖు 9వ నెల 2025లో ఒక మెమో ఇష్యూ అయింది. ఈ మెమోలో "Request for sanction of పారితోషికం and ritual maintenance pujaris servicing in Beerappa Swamy temples గురవయ్యలు గుడికట్లు" అని చెప్పేసి ఒక మెమో ఇష్యూ అయింది. ఈ మెమోని బేస్ చేసుకొని నిన్న 6వ తారీఖు 11వ నెల 2025లో, అంటే ఈరోజు 7వ తారీఖు, నిన్న 6వ తారీఖు కమిషనర్ దగ్గర నుంచి సర్క్యులర్ వచ్చింది. మొత్తము ఎనిమిది జిల్లాలలో ఉన్నటువంటి ఎండోమెంట్ ఆఫీసర్లకు అందరికీ సర్క్యులర్ వచ్చింది. ఈ సర్క్యులర్ బేస్ చేసుకొని 3 డేస్ లోపల, వితిన్ 3 డేస్ లోపల మీ జిల్లాలో ఉన్నటువంటి బీరప్ప స్వామి గుడి యొక్క వివరాలన్నీ నమోదు చేయవలసిందిగా కోరినారు. ఈ విధంగా ప్రతి ప్రతి ఊరిలోని బీరప్ప స్వామి గుడి వివరాలు, పూజారి పేరు, పూజా స్వామి పేరు, ఊరి పేరు, phone number, Aadhaar number, bank account details, ఈ విధంగా బీరప్ప స్వామి గుడి పూజారులు మరియు గురవయ్యలు మీరు మీ మండల పరిధిలోని, మీ జిల్లా పరిధిలోని ఎండోమెంట్ కార్యాలయంలో మీ వివరాలు ఇస్తే మీ వివరాలన్నీ ఈ విధంగా మొత్తం అన్ని లిస్టు తయారు చేసి ఇప్పుడు చాలా దాదాపు ఒక 200-300 వివరాలు ఇక్కడ ఉన్నాయి. ప్రతి పేజీలో కూడా ఈ వివరాలు ఉన్నాయి. ఈ విధంగానే మీ వివరాలు కూడా నమోదు చేసి మీకు తొందరలో యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తొందరలో కూడా మీకు నెల నెల గురవేలకు కానీ పూజారులకు కానీ 7,000 రూపాయలు మెయింటెనెన్స్ కింద, 3,000 రూపాయలు దీప ధూప నైవేద్యం పథకం కింద మీకు దాదాపు ఒక్కొక్కరికి 10,000 రూపాయలు రావడానికి సంవత్సరానికి 9 కోట్లు ఖర్చు అవుతుందని మేడం గారు లెటర్ ఇచ్చారు. దాన్ని ఆమోదిస్తూ కూడా ఈ విధంగా చర్యలు జరుగుతున్నాయి. దీన్ని ఉదయం 6వ తారీఖు వచ్చిన లెటర్ బేస్ చేసుకొని కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఎండోమెంట్ ఆఫీసర్ కూడా రిటర్న్ కమిషనర్ గారు కూడా మేము తొందరగా ఈ వర్కౌట్ చేస్తామని చెప్పేసి కూడా లెటర్ పెట్టినారు. కాబట్టి ప్రతి ఎండోమెంట్ ఆఫీసు ప్రతి కార్యాలయంలో కూడా ఇప్పుడు ఈ సర్క్యులర్స్ ఉన్నాయి. మిమ్మల్ని ఎవరైనా ఇబ్బందులు పెడితే మనల్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. Sunkanna Madasi Kuruva, 9966946143. ఎవరికి మీరు ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది గౌరవ మంత్రివర్యులు సవితమ్మ గారు మరియు ప్రత్యక్షంగా పరోక్షంగా మన సంఘం నాయకులు చాలామంది ఎన్నో సంవత్సరాల నుంచి పాటుపడుతూ ఈ బీరప్పస్వామి గుడి పూజారులకు గౌరవయ్యలకు అందరికీ కూడా ఆర్థికంగా వీళ్ళు బలోపేతం కావాలి. వీళ్ళకి నెల నెల రావడం వల్ల ఈ గుడిలో ఉన్నటువంటి దీపధూప నైవేద్యం కూడా గుడి నడవాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడమైనది. కాబట్టి ఎవరు ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా ఎండోమెంట్ ఆఫీస్లో మీ యొక్క వివరాలు నమోదు చేయవలసిందిగా కోరుచున్నాము. ఏదైనా పూర్తి వివరాలకు సంప్రదించగలరు. Thank you. నమస్కారం.